హలో అండి, welcome back to our channel Riyu Shreyu. ఈరోజు మన కిచెన్లో బ్రెడ్ హల్వా అయితే ప్రిపేర్ చేశానండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఇది ఎలా చేసుకోవాలో ఏంటనేది ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఒక బ్రెడ్ని తీసేసుకొని ఇలాగా బ్రెడ్ ప్యాకెట్ నుండి తీసేసుకొని ఒక నాలుగు పీసెస్ తీసేసుకొని సైడ్స్ అన్నీ కట్ చేసేసానండి. ఆ తర్వాత నేను వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసి మధ్యలో పాటు ఒక ఫీ ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. చూడండి, ఈ సైడ్స్ కట్ చేసాం కదా, ఈ సైడ్స్ వేసేసుకున్నా కానీ బ్రెడ్ హల్వాలో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇవి ఇలా కట్ చేసి పెట్టేసుకొని ముందుగా లో వేసేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకి షుగర్ సిరప్ ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక బౌల్ తీసేసుకొని అది బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్ అయితే షుగర్ తీసేసుకొని వేసేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ వేసేసుకొని ఇది మొత్తం బాగా కరిగే అంత వాటికి బాగా కలయబెట్టేసుకున్నాను. ఆ తర్వాత దీంట్లోకి ఇది కొంచెం ఉడుకు ఉడుకుతుండగా ఇందులోకి కొంచెం యాలకుల పొడి అయితే వేసేసుకున్నాను. ఇలా యాలకుల పొడి కూడా వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న ఇలా పొంగు వస్తుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి నేను జీడిపప్పు అండ్ కిస్మిస్లు అయితే లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వాటికి డీప్ ఫ్రై చేసేసుకున్నాను. బ్రెడ్ హల్వాలోకి ఇవి చాలా టేస్టీగా ఉంటుందండి. అక్కడ ఫ్రూట్స్ తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను బ్రెడ్ని అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను కదా, వాటిని అండ్ ఫోర్ పీసెస్గా కట్ చేసి పెట్టేసుకున్న వాటిని కూడా మొత్తం వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసేసుకొని ప్లేట్లో వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఆల్రెడీ షుగర్ సిరప్ అయితే రెడీ అయిపోయింది కదా, అందులోకి ఈ బ్రెడ్ ముక్కలన్నింటినీ వేసేసుకొని అండ్ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ షుగర్ సిరప్ అనేది ఈ బ్రెడ్కి అంతా బాగా పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కొంచెం లాస్ట్లో నార్మల్గా ఉండే పాలు అయితే వేసేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు అయితే అస్సలు వేసుకోకూడదు, ఎందుకంటే అవి పాడైపోతాయి. అంటే బ్రెడ్ హల్వా అనేది అక్కడక్కడ మీగడ మీగడ కట్టేస్తుంది. చూడండి, నార్మల్ పాలు అయితే వేసేసుకొని కొంచెం ఇలా కలిపేసుకోవాలి. అంతే అండి, బ్రెడ్ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మనకి ఫ్రూట్ ఫుడ్ కలర్ ఇష్టం ఉంటే వేసేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేసేయండి. చూడండి, దీన్ని నేను ఒక సర్వింగ్ బౌల్ తీసేసుకొని సర్వ్ చేసేసుకున్నాను. వేడి వేడిగా బ్రెడ్ హల్వా అయితే అదిరిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. Thank you.